Welcome to MASS T V. Andhra Pradesh ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో స్వర్ణోత్సవాల్లో భాగంగా టీచర్స్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు వివిధ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్లు యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు కేవీపీ నగేష్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ స్వర్ణోత్సవాల్లో భాగంగా కాకినాడ జిల్లా యూటీఎఫ్ ఆధ్వర్యంలో టీచర్స్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో క్రీడా పోటీలు నిర్వహించడం జరిగిందని యూటీఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు అధ్యక్షులు కేవీపీ నగేష్ పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ జిల్లా క్రీడా మైదానంలో టీచర్స్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలను డిఎన్డిఓ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పోటీల్లో మూడు వందల మంది ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగిందన్నారు. యూటీఎఫ్ స్వర్ణోత్సవాల్లో భాగంగా ప్రతి నెల ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందన్నారు. గత నెల రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ నెల టీచర్స్ ఒలింపిక్స్ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. వచ్చే నెల కాకినాడ సూర్యకళా మందిరంలో ఉపాధ్యాయ రంగస్థలం పేరుతో సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఏడాది పాటు యూటీఎఫ్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఆదివారం వివిధ క్రీడలలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఆది సోమవారం ఈ పోటీలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు ప్రధాన కార్యదర్శి టి రవిచక్రవర్తి, జిల్లా కార్యదర్శి సిహెచ్ సూరిబాబు, జిల్లా కుటుంబ సంక్షేమం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ గోవిందరాజులు, ట్రెజరర్ పివిఎన్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
కోరుతున్నాం. ఎవరికైనా డౌట్ ఉంటే ఇక్కడికి రండి. ఆ? ఒక్క నిమిషం.
కేవీవి నగేష్, యూటీఎఫ్ కాకినాడ జిల్లా అధ్యక్షుడు. యూటీఎఫ్ స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా నేడు రేపు టీచర్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిఎస్డిఓ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ ఈ కార్యక్రమంలో టీచర్స్కి shuttle, ball badminton, kabaddi, carroms, chess మొదలైన వాటిలో పోటీలు పెట్టి టీచర్లను ఎంకరేజ్ చేసే విధంగా యూటీఎఫ్ కార్యక్రమాలు చే చేపడుతుంది. ఈ టీచర్లు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. మూడు వందల మంది టీచర్లు పాల్గొనడం జరిగింది. ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి నెల యూటీఎఫ్ జిల్లా శాఖ పక్షాన ఒక్కొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. క్రితం సంవత్సరం క్రితం నెల రక్తదాన శిబిరం చేయడం జరిగింది. ఈ నెల స్వర్ణోత్సవాల భాగంగా టీచర్ ఒలింపిక్స్ చేయడం జరిగింది. వచ్చే నెల ఉపాధ్యాయ రంగస్థలం సూర్యకళ మందిరంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో వయోభేదం లేకుండా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ అందరూ కూడా ఆటవిడుపుగా ఎంతో ఉత్సాహంగా ఇందులో పాల్గొన్నారు. వారికి అందరికీ యూటీఎఫ్ తరఫున ఉద్యమానందం తెలియజేస్తూ యూటీఎఫ్ మరింత మున్ముందు సాగాలని, మీ అందరి సహకారంతో మరిన్ని ఉద్యమాలు చేస్తూ ఉపాధ్యాయుల పక్షాన మొనగాడు సంఘంగా ఎదగాలని, అదేవిధంగా కొనసాగాలని కోరుకుంటూ మీ అధ్య మీ అందరికీ కూడా అభినందనలు మిత్రులారా.